ఆయన వైసీపీ మాఫియాని వదిలిపెట్టం ఏమైనా ఇండికేషన్ ఇస్తున్నారా?
యా
అదర్ వే అరౌండ్ వైసీపీ ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలనే పద్ధతిలో ఏమైనా చెప్తున్నారా? అలా అనుకోవచ్చా?
అంటే ఒక విషయం ఏమంటే ఎన్డీఏ అనేది వచ్చి వీళ్ళు పొత్తు పెట్టుకున్నప్పటికీ కూడా ఎవరు ఓన్ చేసుకోవట్లేదు, ఇది పురంధేశ్వరే తంటాలు పడుతున్నారు అనే ఒక ఇది బాగా బలంగా వస్తున్నప్పుడు, రెండవది బీజేపీతో పొత్తు పెట్టుకోవడమే కౌంటర్ ప్రొడక్టివ్, దీనివల్ల నష్టం తప్ప లాభం లేదు అనే వాదన జరుగుతున్నప్పుడు, ఇంకా మూడవది మీరు ఇందాక అన్నట్టుగా వ్యవస్థలను కేంద్ర వ్యవస్థలు ఉపయోగించుకోవడానికే పొత్తు పెట్టుకున్నానని చంద్రబాబు చెప్పినప్పటికీ ఇంతవరకు కేంద్రం నుంచి ఎవరు మాట్లాడలేదనే ప్రశ్న వస్తున్నప్పుడు ఈ అన్నిటికీ సమాధానంగా రాజ్నాథ్ సింగ్ నిన్న మాట్లాడినట్టు కనిపిస్తుంది. అయితే ఆయన కూడా జగన్ పేరు ఎత్తలేదు.
ఎక్కడ ఎత్తలేదు.
మోదీ వచ్చినప్పుడు జగన్ పేరు ఎత్తలేదు అనేది కదా విమర్శ, ఎందుకు ఎత్తలేదు మీరు ఇద్దరు ఒకటేనా. ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ కూడా వైసీపీ మాఫియా అది ఇది చాలా అన్నారు, కానీ ముఖ్యమంత్రి జగన్ ప్రభుత్వం అంటాం మనం, అది అనకుండా రాజకీయ పార్టీ గురించి చెప్పారు. మోదీ కూడా అలాగే చేశారు, వైసీపీ అనేదాన్ని ఆయన చెప్తూ వచ్చారు తప్ప క్యాబినెట్ అనేదో అన్నారు. మంత్రులు పొరపాట్లు చేశారు, ఆయన మంత్రులు అంటే ఈయనేమో మాఫియా అన్నారు. చేయమనండి, ఇబ్బంది ఏముంది. కానీ నేనేదో ఒకటే ఒకరిద్దరు అయితే జగన్ అన్నట్టుగా కూడా పెట్టారు. కానీ ఏదైనా కేంద్ర ప్రభుత్వమైనా ఒక విచారణ ఒక పద్ధతి చేసి చేయాల్సి వస్తుంది తప్ప అదేమి సుమోటోగా చేసే అవకాశం ఏమి ఉండదు. ఇది మోర్ పొలిటికల్ పొలిటికల్ మెసేజ్ ఇవ్వడానికి రాజ్నాథ్ సింగ్ సీనియర్ నాయకుడు కదా ఆయన. ఇప్పుడున్న బీజేపీలో ఆయన మోదీ కూడా ప్రతి సభలో ముందు ఆయనతో మేనిఫె జాతీయ అధ్యక్షుడిగా చేశారు, మోదీ పేరు ప్రపోజ్ చేశారు, కాబట్టి ఆయనకు అది ఉంది.
పార్టీ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా చేశారు.
ఓకే, చంద్రబాబు నాయుడు ఈ విషయంలో బహుశా ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ సంతోషించవచ్చు.
అంటే ఇక్కడ రెండు క్యాంప్స్ ఉన్నాయి సార్ మీకు, రాజ్నాథ్ సింగ్, నితిన్ గడ్కరీ, ఈ క్యాంప్ అంతా ప్రో చంద్రబాబు బీజేపీలో.
యా యా యా
సో ఏదో టు అపీస్ చంద్రబాబు ఆయన ఏదో ఏమనుకో, ఈయన కూడా తమలపాకుతో కొట్టేసి వెళ్ళిపోయాడేమో అని అనిపిస్తుంది.
అందుకనే అంటే అసలు ఆయన కొట్టలేదు కదా, కొట్టలేదు అనలేదు అంటే మోదీని మించిపోలేడు కదా రాజ్నాథ్ సింగ్ కూడా, ఎంత చంద్రబాబు అయినా అందులోనే కదా.
వాళ్ళకు డిక్టమ్ ఉంటుంది అది.
కాబట్టి ఆయన అన్నట్టే ఈయన కూడా ముఖ్యమంత్రి ప్రభుత్వం దాని మీద నేరుగా కాకుండా పరోక్షంగా ఏదో అని వెళ్ళిపోయారు. ఎవరైనా అవినీతినో లేదా తప్పు జరిగితే ఎవరైనా ఎలా సమర్థిస్తారండి, దానికి దీనికి సంబంధం కాదు. కానీ ఇక్కడ డెమో సమస్య ఏమొస్తుందంటే ఒక ఫెడరల్ వ్యవస్థ ఉన్న దేశంలో ఏదో హెడ్ మాస్టర్ కదా పిల్లల్ని అన్నట్టుగా ఒక ఆయన ఢిల్లీ నుంచి దిగుతాడు, ముఖ్యమంత్రిని లోపల పడేస్తాడంటే అది అది కుదరదండి. కేజ్రీవాల్ అరెస్ట్ కేసులో నడుస్తుంది అది కదా. మీరు అవినీతి మీద తప్పుల మీద చర్య తీసుకోవడం వేరు, ఒక ముఖ్యమంత్రిని ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏదో మీ చెప్పు చేతుల్లో ఉన్నట్టుగా చేయటం వేరు. అది రాజ్నాథ్ సింగ్ కూడా చేయలేరు. బట్ ఆయన పొలిటికల్గా మేము కఠినంగా ఉంటామని ఒక మెసేజ్ ఇచ్చారని మనం అనుకోవాలి. రెండోది మీరు అన్నట్టుగా చంద్రబాబు అనుకూల వర్గం ఉన్నట్టు వ్యతిరేక వర్గం కూడా ఉంది కదా. నాకెవరో పొద్దున్నే మెసేజ్ పంపిస్తున్నారు వాస్తవంగా, ఆ తర్వాత చూసాను నేను రాజ్నాథ్ సింగ్ ఏమన్నాడని.
So the drama goes on, నాటకం నడుస్తూనే ఉంటుంది ఇంకో పది రోజులు.
అంటే యాజ్ లాంగ్ యాజ్ ఆయన అనుకున్నది అంటే ఎంతో కొంత బెరుకు పోగొట్టే కార్యక్రమం ఉంటుంది, అట్లీస్ట్ మనం బీజేపీతో పొత్తు పెట్టుకుంటే అనుకున్నారు.
యా యా యా
కానీ అదేమీ నడవట్లే. వీళ్ళు ఇచ్చిన లిస్టులో వాళ్ళు ఇంకా ఇద్దరు ఉండిపోయారు. రాజేంద్రనాథ్ రెడ్డి ఉన్నారు, జవహర్ రెడ్డి ఉన్నారు.
అంటే ఇంకా టైం ఉంది కదా, చేస్తారేమో మనకు తెలియదు.
ఎంత సార్, పదిహేను రోజులే కదా, ఎక్కువ లేదు,
అవును, ఎక్కువ లేదు. రెండోది, ఇప్పుడు మార్చినా కానీ సింబాలిక్ ఉత్సాహం తప్ప దానివల్ల పెద్ద పొలిటికల్ సినేరియో తలకిందులో ఏదేమి ఉండదు ఇప్పుడు, ఇంక ఇంకేముండదు.
అంతేం ఉండదు. ఎందుకంటే అసలు ఐస్ అండ్ నోస్ ఇయర్స్ అనుకున్న పిఎస్ఆర్ ఆంజనేయుల్ని
ఇప్పుడు మీరు కీలకమైన వాలంటీర్ల కేసు, వాలంటీర్లపై వండర్ఫుల్ స్కెచ్ అని ఆ రోజు నేను ఇక్కడే డిస్కషన్ చేశా. వీళ్ళు విమర్శను వాళ్ళు అనుకూలంగా ఉపయోగించుకొని ఇప్పుడు పులివెందుల్లో ఏ విధంగా వాళ్ళ విమర్శను జగన్ తనకు అనుకూలంగా, చంద్రబాబు ఎప్పుడూ ఒకటి చెప్తుంటాడు కదా, క్రైసిస్ను కూడా ఒక అవకాశంగా ఉపయోగించుకోవాలని.
అవకాశం
చంద్రబాబు ఫార్ములాను జగన్ ఇక్కడ జయప్రదంగా ఫాలో అయ్యాడు ఇక్కడ.
ఫాలో అయిపోయాడు ఫాలో అయిపోయాడు.
ఇప్పుడు అలాగే వాలంటీర్లది కూడా నిన్న హైకోర్టులో వాలంటీర్ల కేసు వచ్చింది. ఏం చేశారు? ఎన్నికల సంఘమే రెండు ఇచ్చింది ఏమని, వాళ్ళు రాజీనామాలు చేయకుండా ఆపే హక్కు మాకు లేదు, తర్వాత వాళ్ళు ఏం చేయాలో చెప్పే అవకాశం కూడా మాకు లేదు అని రెండు విషయాల్లో ఎన్నికల సంఘం చేతులు ఎత్తేసింది. కాకపోతే ఇప్పుడు సామూహికంగా జరిగింది కాబట్టి న్యాయస్థానం కొన్ని నిర్దేశాలు జారీ చేయొచ్చు అంటున్నారు. చేస్తారో లేదో కూడా మనం చెప్పలేము. ఈ లోపల పుణ్యకాలం కూడా దాటిపోవచ్చు. ఏదైనా వాలంటీర్ల కేసు కూడా చాలా కీలకమైంది కదా వీళ్ళ ఉద్దేశంలో.
డెఫినెట్గా.
వాలంటీర్ల కేసులో కూడా ఇంతవరకు అనుకున్నది జరగలేదు. అంటే చాలాసార్లు అవుట్ స్మార్టింగ్ అంటారు చూడండి, వీళ్ళ స్కెచ్లను వాళ్ళ స్కెచ్లు అవుట్ స్మార్టింగ్ చేసి చేయడం అనేది జరుగుతుంది. ఇది కొద్దో గొప్ప మోదీ గారి ఆశీస్సులు లేకుండా జరుగుతుందా? మోదీ ఆశీస్సులు జగన్కే ఉన్నాయి కానీ రాష్ట్రానికి ఎందుకు లేవు? ఇవన్నీ ప్రశ్నలు.
సో దానితోడు
మరి ఆయన ఈరోజు మోదీ ఈరోజు తెలంగాణకు ముప్పై తారీఖు వస్తారు అంటున్నారు.
రావాలి. ఇంకో ఇంకో రెండు మూడు రెండు మూడు పర్యటనలు ఉన్నాయి ఆయనకి తెలంగాణలో.
అప్పటికి వెరీ చాలా తక్కువ రోజులే ఉంటాయి, చాలా తక్కువ రోజులు ఉంటాయి. ఒకసారి ఏమైనా ఆంధ్రప్రదేశ్ కూడా వెళ్తే వెళ్తారు.
ఆంధ్రప్రదేశ్ కూడా రెండు తేదీలు ఫిక్స్ అవ్వచ్చు అంటున్నారు.
అదే ఇక్కడికి వచ్చినప్పుడే అటు వెళ్తారు.
బట్ ఆయన వచ్చేదాకా మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేయకపోవచ్చు అంటున్నారు. నిజమేనా సార్?
అసలు ఉమ్మడి మేనిఫెస్టో ఎలా చేస్తారు? ప్రత్యేక హోదా లేకుండా, అలాగే రాష్ట్రానికి సంబంధించిన కీలక అంశాలు లేకుండా ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేస్తే అది ప్లస్సా మైనస్సా అనే ఒక మీమాంస కూడా ఎన్డీఏ కూటమిని వెన్నాడుతుంది. అందుకనే వాళ్ళు they are marking time అని నాకు అనిపిస్తుంది. ఏదో ఒకటి పెట్టొచ్చేమో చివరికి లాంఛనంగా. అంటే జనరల్ టర్మ్స్ ఉంటాయి కదా, మేము కట్టుబడి ఉన్నాము, నేషనల్ హైవేస్ ఇన్నేసాము, ఈ జాతీయ పథకాలు ఇవి ప్రారంభం.
అలాంటి ఇంకా అలాంటివే కానీ ఇప్పుడు ముస్లిం రిజర్వేషన్స్ ఇలాంటివి టచ్ చేసే అవకాశం లేదు.
ముస్లిం రిజర్వేషన్స్ ఇంకా ఆ రోజు మనమే చర్చించాం. వాస్తవంగా చిన్నమ్మ ఠా అన్నట్టే లెక్క ఇది రాజకీయంగా. ఎందుకంటే ఇప్పుడు మొన్నేమో ముస్లింలకు ఆస్తి పంచడం అన్నది వివాదమైంది, అది అయిన తర్వాత హనుమాన్ చాలీసా అయిపోయింది. నిన్నటికి ఆయన స్పష్టంగా చెప్పేశాడు, ఇంకా ముస్లింలకు రిజర్వేషన్లు బీసీలకు తీసి వాళ్ళకి ఇవ్వడం అన్యాయం, మేము దాన్ని ఆపుతామని both one number one number two ఇద్దరు కూడా చెప్పేశారు. ఇప్పుడు చిన్నమ్మ పురంధేశ్వరి ఎలా సమర్థించుకుంటారు? రేపు ఏదో ఉంది discussion, actually I want to clarify get clarification on that. ఎలా వాళ్ళు వాళ్ళు స్పష్టంగా చెప్పేశారు. ఇంకా it's they are going, వాళ్ళ స్టాండ్ అదే, వాళ్ళ స్టాండ్ అదే.
Sir వాళ్ళ స్టాండ్ అది, దాని నుంచి వాళ్ళ నేషనల్ స్టాండ్ నుంచి డివేట్ కారు వాళ్ళు ఒక రాష్ట్రం కోసం అని ఎక్కడ.
అవరు అవరు మరి అటువంటప్పుడు ఈయన అంతగా డిసోన్ చేసుకొని ఉండాల్సింది కాదు కదా. ఇప్పుడు మా విధానం అదే కానీ ఆ ప్రకటన నేను చేయలేదని ఉంటే బాగుండేది. నేను చేయనే లేదు చేయనే లేదని పవర్ఫుల్గా చెప్పించి ప్రతి సభలో కూడా మైనార్టీలు మైనార్టీలు అని అక్కడ చంద్రబాబు ఆయన పవన్ కళ్యాణ్ చెప్తుంటే అలా ఊరికనే మౌనంగా ఉండి ఒక ఇబ్బందికరమైన పరిస్థితి వాళ్ళే కొని తెచ్చుకున్నారు.
She has been making a continuous futile attempt అండి, అంతే.
అంతే కదా, futile attempt futile attempt yeah.
అది ఇక దాంట్లో ఆ విఫల ప్రయోగం పాటిపాటికి బెటర్ ఆవిడ గివప్ చేస్తే అట్లీస్ట్ మర్యాదగానే ఉంటుంది.
No no I think she's not that serious about this policy matters. ఆమె ఎన్నికల్లో గెట్ ఓవర్ కావటము, ఏదో ఒక విధంగా జ జగన్ ప్రభుత్వాన్ని ఓడించటం అన్నవి రెండు ఆమెకు లక్ష్యాలు ఉన్నట్టుగా ఉన్నాయి తప్ప బీజే ఆ మాటకు వస్తే ఆమె బీజేపీ ఫండమెంటల్ ఫిలాసఫీలో నుంచి ఆర్ఎస్ఎస్ భావజాలం నుంచి ఏమి రాలేదు కదా.
నుంచి పుట్టలేదు, ఏం పుట్టలేదు
ఆమె ఆమె తెలుగుదేశం వ్యవస్థాపకుడి కుమార్తెగా బయలుదేరి కాంగ్రెస్లో మంత్రిగా వెలుగొంది, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా పరాజిత ఇప్పటివరకు.
అంటే.
ఇప్పుడే మొదటిసారి ఆమె కొంత ఛాన్స్ వచ్చింది.
అంటే తెలుగుదేశం వర్రీ ఏంటంటే వాళ్ళు కం కంటిన్యూస్గా గెలుస్తూ వస్తున్న ఒక ఇరవై అసెంబ్లీ సెగ్మెంట్లో ముస్లిం ఓటు కీలకంగా ఉంది సార్.
అవును,
అది ప్రభావం ఏమన్నా చూపిస్తుందేమో అడ్వర్స్ కానీ ఒక అనుమానం ఉంటుంది.
దాని మీద ఏం పెద్ద డౌ సందేహం కానీ సంకోచం కానీ ఏం లేదు వాసు గారు. చాలా స్పష్టంగా ఇది నష్టం అనే ఒక అభిప్రాయంలో వాళ్ళు పూర్తిగా ఉన్నారు. అందుకే చాలా చోట్ల బీజేపీ వాళ్ళని జెండాలు తీసుకురాకండి, కండువాలు వేసుకోండి అని ఆపడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. మూడో విషయం ఏంటంటే ఆ మాటల్లో ప్రతిసారి మామూలు సెక్యులర్ లౌకికవాదుల కంటే వీళ్ళు ఇంకా ఎక్కువ చెప్తున్నారు ఎన్డీఏ కంటే. ఏది మేము ముస్లింలకు వ్యతిరేకం కాదు, క్రైస్తవులకు వ్యతిరేకం కాదు, పవన్ ఇంకొంచెం ఎక్కువ, చంద్రబాబు కూడా అవస్థ పడుతున్నారు. అంటే ready to fight but afraid to strike అన్నట్టు.
అంటే ఒక సామెత ఉంది, కొత్త వైష్ణవుడు ఒళ్ళంతా.